హలో గాయ్స్, నేను మీ gold place Krishna YouTube channel నుంచి మాట్లాడుతున్నా. నా పేరు గోల్డ్ ప్లేస్ మోక్ష. ఈరోజు ఏంటంటే మేము బయట మొత్తం హోమ్ టూర్, ఇంకొక 500 యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయిన అనుకో లోపల కూడా చూపిస్తాం, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్. కాబట్టి ఈరోజు అయితే బయట చేయబోతున్నాం. ఇప్పుడైతే ఇక్కడ బతుకమ్మకి ఇక్కడనే ఈ ప్లేస్లోనే అందరు బతుకమ్మ ఆడతారు. మా వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అందరు ఎవరైనా ఇదే ఏరియాలో బతుకమ్మ ఆడతారు గాయ్స్. మొత్తం ఈ గల్లీ మొత్తం ఇక్కడనే ఆడతారు. ఇప్పుడైతే నేను చూపించబోతున్నాను, అందరు రండి నాకు రండి గాయ్స్. ఫస్ట్ అయితే గార్డెన్ చూపిస్తాను మీకు. గార్డెన్ చూడండి గాయ్స్, అక్కడ నుంచి ఎంట్రీ ఉంది కానీ ఇప్పుడు షార్ట్ కట్లో తీసుకెళ్తున్నాం మేము. ఇదైతే మా గార్డెన్ మొత్తం. ఇటు మొత్తం మా వాళ్ళు ఎప్పుడైతే వచ్చినప్పుడు ఇక్కడ ఆడుకుంటారు. ఇదైతే మా ఈ లోపల లోపల వైపు ఉంచాము కదా. ఇది ఏం చెట్టు తెలియదు కానీ ఇది ఎప్పటి నుంచో షోకేస్ లెక్క ఉంటుంది గాయ్స్. మొత్తం ఇది ఒక గార్డెన్, అంటే ఎప్పుడు అంటే అప్పుడు ఆడుకుంటాం మేము ఇష్టం వచ్చినప్పుడు ఇక్కడ.
చెప్పు.
మా తాత ఈడ గడ్డపార వాటి ఆవుల్ని కట్టేసి మొత్తం ఇక్కడ గడ్డి ఉంది కదా, గడ్డిని మొత్తం మేపిస్తాడు. అంటే బాగా మొలుతుంది కదా నాకు. ఇక్కడ గడ్డి అనుకో మా తాత ఆవుల్ని తీసుకొస్తాడు, ఇక తీసుకొచ్చి వీటి మొత్తం మేపిస్తాడు. వాడ గడ్డపార పొక్కలు కూడా ఉన్నాయి ఆడ. ఇప్పుడైతే మా వాళ్ళు ఆడే బతుకమ్మ ప్లేస్ చూపించబోతున్నాను మీకు గాయ్స్. ఇగో ఇది బతుకమ్మ ఆడతారు. ఇది పోయిన ఇయర్ గీసింది కానీ ఇప్పటికిప్పటిదే నల్లగా అయిపోయింది, ఎందుకో తెలియదు. ఈ మధ్యలో ఉన్న ముగ్గు ఇగో ఈ చుక్క నేనే గీసిన, ఇది వైట్ కనిపిస్తుంది, ఇగో ఇది నేనే తీసిన, నీకేమో తెలియదు. ఇగో ఈ మూడు చెట్ల గురించి స్టోరీ చెప్పాలంటే అది ఇక 2 సంవత్సరాలైనా కాదు. ఓ ఇగో 5 చెట్లు పోతే మూడే చెట్లు పోతాయి. ఇవి బెస్ట్ ఫ్రెండ్స్ ఇవి అసలు. అందుకే ఇగో కట్టలు కట్టేసారు. ఇగో దీని కట్ట తెగిపోయింది అనుకుంది ఇక. ఓ ఇగో దీనికి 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 ఇగో మూడింటికి కొబ్బరికాయలు ఫుల్ కాస్తాయి. ఓ ఇక సమ్మర్ వచ్చిందనుకో చాలా వీటికి ఫుల్ కొబ్బరికాయలు కాస్తే అవన్నీ మాకే, ఇక మాకే అయిపోతాయి. ఇప్పుడు మా కార్లు రావాలంటే ఇక అన్నీ అక్కడ నుంచి వస్తాయి. అదేమో చిన్న గేట్, ఇదేమో పెద్ద గేటు. అవో మా కార్ అవో అక్కడ స్టేట్ స్టేట్ గేట్ గేట్. అవో మా తాత కోళ్ళని లోపల పంపిస్తాడు. తాత అయితే ఇగో కోళ్ళని పంపించిండు. అవో మా అమ్మమ్మ ఇక డోర్ పెడతాను. ఇలా కడక్నాథ్ కోళ్ళు అన్నీ ఉన్నాయి. మొన్ననే కొనుక్కొచ్చినాం కడక్నాథ్ కోళ్ళు అవన్నిటిని. ఇగో ఇదేమో కార్కి షెడ్ ఇది. అంత కంగనాలు ఉండే, కంగనాలు ఇక అక్కడ తీసేసినాక ఇగో ఈ లోపల పెట్టేది మొత్తం ఇక మంచిగా లేదు కాబట్టి తర్వాత నీకు హోమ్ టూర్ చేసేటప్పుడు అన్నీ చూపిస్తాం. కాబట్టి ఇగో ఇది, ఇగో ఇక్కడ బయట పడుకుంటారు మంచిగా. ఇది ఇక్కడ వెనకాల లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి ఎట్లా కనిపిస్తుంది చూడండి. అక్కడ పొలాలు అన్ని ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఒక్కొక్క ఒక్కడ సన్ని చూడండి, ఒక్కొక్కడ తక్కలపల్లి చెరువు తాకుతుంది మాకు అక్కడ. ఇదైతే మా ఇల్లు గాయ్స్. మొత్తానికి అయితే ఇప్పుడైతే బయట చూపించినాను కదా. ఇంకొక 1000 సబ్స్క్రైబర్స్ అయినా, 500 సబ్స్క్రైబర్స్ అయినా ఇల్లు హోమ్ టూర్ చూపిస్తాం. ప్రతి ఒక్క రూమ్తో సహా, దేవుని రూమ్తో సహా ప్రతి ఒక్కరు చూపిస్తాం. కాబట్టి మాకు సపోర్ట్ చేయండి గాయ్స్. మా యూట్యూబ్ ఛానల్ని కొంచెం ఎదగంచండి. 5000, 1 lakh subscriber అయినా అనుకో, ఇక మీ ఇష్టం. బతుకమ్మలు అయితే ఇగో ఈ పెద్ద గేట్ కాడ నుంచి తీసుకొస్తారు గాయ్స్. ఇక్కడ నుంచే గాయ్స్ బతుకమ్మలు అన్నీ వస్తాయి. ఇగో ఇదే పెద్ద మెయిన్ గేటు. ఏది వచ్చినా, ఏ వెహికల్ వచ్చినా ఇళ్ళకెళ్ళి వస్తుంది. బతుకమ్మ ఆడేటిది ఇక్కడ. ఆల్మోస్ట్ మా దాంట్లో ఫన్నీ కంటెంట్స్ వస్తాయి అనుకోండి, వస్తాయి అనుకోండి ఏంది, పక్కా ఫన్నీ కంటెంట్స్. మంచి ఉంటుంది ఛానల్ కూడా. kirrak boys అని లోగో ఉంటుంది. గోల్డ్ ఫేస్ కృష్ణ ఛానల్కి సపోర్ట్ చేయండి కొంచెం. సబ్స్క్రైబ్ కూడా చేయండి. 500 సబ్స్క్రైబర్స్ చేసినాక మీకు పక్కా ఫన్నీ కంటెంట్స్తో తీసుకొస్తాం గైస్.